అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
సహస్ర మర్డర్ కేసులో మిస్టరీ వీడింది. దాదాపు పోలీసులు 4 రోజుల పాటు ఈ కేసును ఛేదించి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ కేసును ఛేదించారు. 10వ తరగతి పిల్లాడు సాయి అనే వ్యక్తి సో ఆ అమ్మాయిని చంపినట్టుగా, డబ్బుల కోసం వెళ్ళి చంపినట్టుగా ఇప్పుడు పోలీసులు ఆ అబ్బాయిని విచారిస్తున్నారు. మాట్లాడదాం, ఇక్కడ స్థానికులు మనతో పాటు ఉన్నారు. అమ్మ, మీ పేరు?
చెప్పండి. నా పేరు సునీత అండి. నేను ఓనర్స్ వాళ్ళ కోడల్ని. మీడియా వాళ్ళు మా ఆయనే చేసిండు. ఇంటి ఇప్పుడు బయట నుంచి వెళ్ళి కెమెరాలు చెక్ చేశారండి. ఇంటి ఓనర్ వాళ్ళు ఎవరు రాలేదని మేము చెప్తున్నాం. వాళ్ళ కూడా కనిపిస్తుంది. మా అత్తయ్య ఇక్కడ ఊగుతుంది, మా పాప వచ్చి చూసింది తొంగి. అనుమానపు వ్యక్తి ఆడోళ్ళు కానీ మొగళ్ళు కానీ అట్లా చూపిస్తున్నారు. మా పాపే అని నేను ఆల్రెడీ సార్ వాళ్ళకి చెప్పిన. మా పాపే సార్ ముగ్గేయమనని మా అత్తమ్మ అడిగింది. మా పాప అడిగితే నీకు బాగాలేదు కదమ్మా నేనేస్తా అని చెప్పేసి అని ఆమె ఇట్లా చెప్పేది, ఇట్లా చూసేసి వెళ్ళిపోయింది.
మీరు ఆల్రెడీ అంటే ఆ అబ్బాయి అనుమానితుడు అని చెప్పి అనుమానం వ్యక్తం చేశారు.
అనుమాన వ్యక్తి చెప్పేసిండ్రు.
మా ఫాదర్ కి 2 సార్లు దడొచ్చింది ఆ న్యూస్ చూసి. ఒకవేళ మా ఫాదర్ కి ఏమైనా మా ఫాదర్ ఎవరు తీసుకొచ్చేవాళ్ళు?
ఎవరు తీసుకొస్తారు?
మీడియా ఇంత దారుణంగా వేయొద్దండి. మీడియా మాత్రం ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, మీడియాకి రిక్వెస్ట్. ఇంటి ఓనర్ కొడుకే, మాకు 50 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మా ఫాదర్ వాళ్ళు కో ఫాదర్స్ ఉంటారు.
వాళ్ళ మమ్మీ అంటుంది, పిల్ల తల్లి అంటుంది, ఇప్పుడు ఓనర్స్ చేసిండ్రు అని అంటే మేము ఇన్నేళ్ళ నుంచి ఉంటున్నాం. ఆ పిల్ల మా ఇంటికన్నా ఉంటది, మా ఇంట్లోనే తింటది.
ఆ అమ్మాయి ఆడుకోవడం కానీ, ఎప్పుడైనా మీతో మాట్లాడటం కానీ, లాస్ట్ మాట్లాడడం ఎప్పుడు?
ముందు రోజు ఆడుకుంది మా పాపతోటి.
ఆడుకుంటారు మా పిల్లలతోని. సండే 8:30 వరకు మా ఇంట్లోనే ఉంది ఆ పిల్ల. ఇక్కడ ఈ బాల్కన్లు ఆడతారు, ఇక్కడ ఆడతారు, ఆ మెట్ల మీద ఆడతారు. నానా మీరెవ్వరు పైకి వెళ్ళ, మా పిల్లలు చెప్పినాం మీరెవ్వరు పైకి వెళ్ళండి, సాస్విన వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఇక్కడే ఆడుకుంటారు, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఆడుకోండి, కానీ పైకి వెళ్ళొద్దు మీరు. అంటే గ్లాసెస్ లేవు కదండి, అట్లని పిల్లలు చూస్తారు పడతారు అని చెప్పేసి నేను కిందనే ఆడుకోండి అని చెప్పి కిందనే ఆడుకుంటారు ఆ పిల్లలు. అసలు చాలా ఆ పిల్లనైతే అసలు కళ్ళల్లో ఇదైపోయింది, మాయమైనట్టు అయింది.
ఎప్పుడైనా అమ్మాయి బయటికి రావడం కానీ, లేకపోతే మీతో మాట్లాడటం కానీ, చిన్న చిన్న ఆడుకోవడం కానీ ఇలాంటి జరిగిందా?
మా ఇంట్లోనే ఉంటదండి. స్కూల్ లేదంటే మా ఇంట్లోనే ఉంటది. వాళ్ళమ్మ ఇప్పుడు స్కూల్ లేదనుకో, వాడికి చిన్నోడికి ఉన్నదనుకో, అని పంపించేస్తే ఆ పిల్ల ఒక్క బాక్స్ ఇవ్వడానికి వస్తది. ఇక్కడనే ఉంటది. మా చిన్న కొడుకున్నాడు, 3 years ఏమో ఉంటాడు, ఇక్కడనే ఉంటది. ఆమె బాక్స్ ఇచ్చేసి వచ్చి ఇక్కడనే ఆడుకుంటది, ఇంట్లోనే ఉంటది, టీవీ చూసుకుంటది. మళ్ళా వాళ్ళ ఇంట్లో కూడా టీవీ దగ్గర వాళ్ళిద్దరికి ఏమన్నా అయినా కానీ, వాళ్ళిద్దరు కొట్లాడుకున్న పిల్లలు ఇద్దరు కొట్లాడుకున్నా గానీ ఆ పాప కిందకు వస్తది. లేకపోతే వాళ్ళిద్దరు అన్న చెల్లెలు కొట్టుకున్నా కానీ వాడి కిందకు వస్తాడు, ఆమె పైన ఉంటది. అట్లా ఉంటారు, మంచిగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏదో వాళ్ళు కొట్లాడుకున్నా చేసుకున్నా కానీ.
అమ్మ, మీరు
ఈమె ఆవేదన చెప్తారు, ఎవ్వరు మాట్లాడద్దు.
ఓకే, ఒక్క నిమిషం.
మీకు జరిగిన అన్యాయము ఆవేదన చెప్పు, ఇక్కడ చెప్పు, ఎవ్వరు మాట్లాడద్దు మీరు.
అంటే మీరు ఎవరమ్మా? అంటే మీరు
అది సంజయ్ రావు వాళ్ళ కూతురు.
Okay okay.
అట్లా ఎట్లా ప్రూఫ్స్ లేకుండా ఎలా తీసుకెళ్తారు అసలు? ఇప్పుడు తెలిసింది కదా, ఎలా తీసుకెళ్తారు ఇప్పుడు? అదే ఎలా తీసుకెళ్తారు? ఆయన చేసినట్టు ఆయనకు తెలియదు. ఇప్పుడు ఎలా తీసుకెళ్తున్నారు? ఇప్పుడు ఆయన ఎలా తీసుకెళ్లారు? మళ్ళీ ఫాదర్ని ఎలా తీసుకెళ్లారు?
మా నాయన పేరు ఇప్పుడు ఎలాగ చెడ్డ పేరు.
ఎవరైనా చేశారు, ఫోటో ఎవరు చేశారు, ఫోటో ఎవరు పెట్టారు?
మీ బాధలు చెప్పు, మీ ఇంట్లో ఉన్న బాధలు చెప్పు.
మేము కూడా, మా చెల్లె ఉంది, నేను ఉన్నాను. మా డాడీ అలా చేయడు. అట్లా ఎట్లా ఆమె చేస్తాడు? ఇప్పుడు దొరికిందా నిజము?
మా నాన్నకు న్యాయం జరగాల. మా నాయన పేరు మంచోడని మీడియాలో
మా నాయక్ జస్టిస్, మా డాడీకి న్యాయం కావాలి అసలు.
మా నాయన
ఏ న్యాయం కావాలంటే తీసుకెళ్లారు
డాడీ మంచోడే, మమ్మల్ని కొట్టాడు.
మంచోడని టీవీలో అయ్యాను.
టీవీలో ఎలా వేస్తారు అసలు? ఫోటో లేక ఫోటో వేసారు, పేరు వేసారు, అన్ని వేసారు, ఎలా వేస్తారు అసలు?
అవన్నీ ఇప్పుడు రద్దు చేయాలా? మంచోడని
అంటే ఇప్పుడు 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 మీ డాడీ నిందితుడు కాదని తెలిసింది కదా,
తెలిసింది, ఇప్పుడు ఆయన తెలిసింది. ఇప్పుడు ఎలా తీసుకెళ్లారు? ఎందుకు తీసుకెళ్లారు అసలు?
ఇంకా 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 పంపించలేదా?
పంపించలేదు.
వాళ్ళ అమ్మ కూడా లేదు, వాళ్ళ అమ్మ కూడా లేదు.
మా మమ్మీ కూడా అక్కడికే తీసుకెళ్లారు.
మంచి అనేది కొంత దూరం వెళ్తది. ఈ చెడన్న చూసి స్టేట్ మొత్తం అయింది. అయ్యిందా సార్? ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఎంత ఘోరం అంటే అంత ఘోరం. ఆయన ఎవరితో మాట్లాడినా కూడా మాట్లాడు.
సో ఇప్పటిదాకా మాట్లాడిన ఈ అమ్మాయి ఎవరైతే సహస్ర కేసులో సంజయ్ ని అదుపులో తీసుకుని వాళ్ళు మాట్లాడారు కదా, సో వాళ్ళ కూతురు మా డాడీ ఎందుకు అరెస్ట్ చేస్తారని మాట్లాడుతుంది. మా డాడీ ఎలాంటి తప్పు చేయలేదు, ఇప్పుడు మా డాడీకి న్యాయం కావాలని మాట్లాడుతుంది.
ఇప్పుడు ఆయన పేరు మంచి పేరు రావాలా? టీవీలో దేశం అంతా చెడ్డ పేరు వచ్చింది, మంచి పేరు రావాలా? మంచి పేరు రావాలా?
ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, మంచి
ఆయన అలాంటి కాడు. 15 సంవత్సరాలు ఈ ఏరియాలో ఉంది. ఈ ఏరియా వాళ్ళ ఆయన పక్క మాట్లాడినారు. ఈ మీడియా వాళ్ళ పేరు బదనాం చేసినారు.
కేవలం మీడియా.
కేవలం మీడియా వాళ్ళే
పెట్టారు. వారు ఈ పొద్దునకి 5 రోజులు అవుతుంది.
కడుపు తిండి చేసినారు. మేము ఒక దేశం నుంచి కడుపు బతకడానికి వచ్చినాము. మేము ఒకరు ప్రాణాలు తీయడానికి రాలేదు.
మంచి ఆయన రావాల, మంచి ఆయన పేరు రావాల,
మేము కడుపు బతకడానికి వచ్చినాము ఒక దేశం నుంచి. మాకు చంపిన పని ఏముంది? మా మీద ఏం చేసేసి ఈ మీడియా వాళ్ళు తాము తాము చేసేసి ప్రతి ఛానల్ ఇచ్చారు.
మంచి ఆయన పేరు రావాల.
మీడియా వాళ్ళు, మీడియా వాళ్ళకి న్యాయం కాదు.
ఊరంతా
మంచోడని మీడియా వాళ్ళు మళ్ళీ రిప్లై ఇవ్వాలా, ప్రతి ఛానల్ ఇవ్వాలా. అది మేము కోరుకుంటున్నాము.
ప్రతి ఛానల్ సంజయ్ మంచోడని మాకు రావాలా.
అదే అది
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లల సంబంధాలు రావాలంటే చాలా కష్టం ఇది. ఇద్దరు భర్త భార్యలు జైల్లో కొన్నారు, 5 రోజులు మా కడుపు తిండి లేదు.
సార్ మరి వాళ్ళకి సంబంధాలు రావాలి కదా.
ఏ పిల్లలకి ఇలా రాకూడదు, ఏదైనా సరే పేరు రాకూడదు.
అలాంటి అని పేరు చేసుకుంటారా చెప్పండి మీరని.
చుట్టాలందరికీ పేరు రాకూడదు. బలాలతో చుట్టాలు ఇలా చేశారు అచ్చ ఆ మాట రావద్దు. అతను మంచోడని మాకు రావాలా, అతను మంచోడనే మాకు కావాలా.
అది మాకు కావాల్సింది.
అతను మంచోడు, మంచి వ్యక్తి, ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మన చుట్టాలందరికి ఏముంటది, ఆ వ్యక్తి మంచోడు కాదు, ఆ పిల్లల సంబంధాలు రావాలని తెలుగు వస్తే చెప్పు రేపు పొద్దున. అది మాకు ఈడోకి ఎలాగ ఇప్పుడు తప్పుగా వెళ్ళిందో మాకు మంచిగా రావాలంతే, అంతవరకే. ఇప్పుడు తెల్లారి తీసుకెళ్ళిపోయారు అమ్మాయి కూడా. 5 రోజులు మా కడుపు తిండి లేదు, చాయ్ లేవు, తిల్లు లేవు.
ఆడపట్టు కూతురామె.
ఇంట్లో ఉప్పు కారం పసుపు అన్ని కొమ్మరించారు. బీరుల బట్టలు సెలుపుల కొండ బిడ్డలతో వాటర్.
కాదు కాదు, కాదమ్మా, ఇప్పుడు అదుపులో తీసుకున్నారు కదా ఆ అబ్బాయికి, ఇప్పుడు అబ్బాయిని 10వ తరగతి విద్యార్థిని తీసుకున్నారు కదా అదుపులోకి, ఆ అబ్బాయితో అసలు మీరు ఎప్పుడైనా చూసారా లేకపోతే?
మేము ఎప్పుడు చూడలేదు. మేము ఈ కింద ఉంటాము. మా మేనగోడలు 15 సంవత్సరం ఈ బస్తీలో ఉంది. ఎవరి నోటంటే ఆలకించిన సంజీవ్ అన్న అబ్బాయి చాలా వ్యక్తి మంచోడు. ఇంటికల వాండ్రలు కూడా మేము కాలుకు మొక్కల వాళ్ళ నుండి మేము ధైర్యంగా ఉన్నాము. ఈమె పెద్ద అమ్మాయి. మేము ఇంటికల వాండ్రమ్మకి వాళ్ళ కొడుకులకి వాళ్ళ ధైర్యంతో మేము ఉన్నాము.
సౌండ్ వచ్చినాయి. పిల్లలు మా పాపను పంపించి తీసుకొని రాపో వాళ్ళు
మేము వార్తలు చూస్తారు. 5 రోజులైతే మా కడుపుకి తిండి లేస్తారు. అలాంటి ఎత్తుకి ఇలాంటి నిందలు రావద్దు. ఈ అమ్మాయిలకి రేపు సంబంధం రావాలంటే ఎట్లా వస్తుంది చెప్పు.
సో చూసారు కదా, సంజయ్ అదుపులో తీసుకున్నారు కాబట్టి ఆయన ఎలాంటి నిందితుడు కాదు, ఆయన ఒక అప్రూవరు. సో ఆయన మీద ఇప్పుడు దాకా చాలా ఎలిగేషన్ చేశారు చాలా మంది, అతనే హత్య చేశాడు సహస్ర అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఆయన మీద ఎటువంటి ఎలిగేషన్స్ రావద్దని కూడా మాట్లాడుతున్నారు. ఒకసారి మాట్లాడదాం వాళ్ళతో.
తీసుకోపోయారు మధ్యాహ్నము. మా మామయ్య వచ్చిండు కదా, ఆడనే ఉంది.
అమ్మ
ఇంటర్వ్యూ చేస్తామని ఫోన్ తీసుకున్నాము, తీసుకొని.
సంజయ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయన చాలా మంచోడు. మాకు ఎప్పుడు ఒకరితో మాట్లాడడం గల గొడవలు కదా అవేం లేదు. వాళ్ళ పని ఏదో వాళ్ళదేదో. కాకపోతే ఈ రోజు మాకు ఇది వచ్చింది అన్నట్టు మేము తిరుగుతాం అంతే. 4 రోజులు మమ్మల్ని తిప్పుతురు. మరి ఇంకేం మాట్లాడతావు? ఆడపిల్లలతో నుండి ఎట్లా పది బయటకు వస్తాము? మీరు మీడియా వాళ్ళు ఏది లేదు వేసేసుకున్నారు. ఆయన ఇప్పుడు ఎట్లా మీరు బయటికి తెస్తారు? ఇది ఎట్లా పోనిస్తారు? మీదే ఉంది, మీడియా వాళ్ళదే ఉంది ఇప్పుడు అంతే.
ఒకసారి సంజయ్ వాళ్ళ డాక్టర్ తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, అసలు ఏం కోరుకుంటున్నావు?
మాకు న్యాయం కావాలి. అతన్ని చంపేయాలి అసలు. వాళ్ళ ఫాదర్స్ ఏం చేసుకున్నా పేరెంట్స్ ఏం చేసుకున్నా తెలియదు, కానీ మేమైతే చంపేసాం మాకుంటే. ఆయన ఎట్లా చేస్తాడు? 10th class చదువుతున్నాడు, మా స్కూల్లో ఉన్నాడు, మా స్కూల్లో చదువుతున్నాడు 10th class.
మీ స్కూలేనా?
పొద్దున ఇన్వెస్టిగేట్ చేసినందుకు వచ్చారు పోలీసు. అప్పుడు నాకు స్కూల్లో నాకు తెలిసింది అప్పుడు.
అప్పుడు నువ్వు స్కూల్లో ఉన్నావా? అప్పుడు తెలిసింది ఆ అబ్బాయి ఇలా.
ఆహా అట్లా కాదు, వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ఇలా బాబుని అంటే అట్లా తెలిసింది. ఈయన చంపిండని నాకు తెలియదు. ఇప్పుడు 3కి వచ్చేటప్పుడు నేను 5కి వచ్చాను. ఇప్పుడు వచ్చేటప్పుడు నాకు తెలిసింది.
ఓకే, ఇప్పుడు మీ డాడీ గురించి ఏం చెప్తావు అంటే ఇంత రప్చర్ క్రియేట్ అయింది అసలు.
అట్లా ఏ ప్రూఫ్స్ లేకుండా మీడియా ఎలా క్రియేట్ చేస్తారు అసలు? మీడియా వాళ్ళకి తన్నారు ఫస్ట్. ఫస్ట్ మెయిన్ వాళ్ళకి మనీ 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 మనీ. ఇప్పుడు మనీ మొత్తం ఉన్నది. మనీ ప్రాబ్లం వల్ల ఆయన అట్లా చేసిండంట. ఈ హీరో పేపర్ లో రాసుకున్నాడంట మొత్తం, ఎట్లా చంపాలి ఎలా చంపాలి అనేసి మొత్తం రాసుకున్నాడంట పేపర్ లో.
ఆ అబ్బాయితో ఎప్పుడైనా మాట్లాడావా నువ్వు సాయితో? అట్లీస్ట్ ఈ గల్లీలో తిరగడం కానీ, మాట్లాడుకోవడం, క్రికెట్ ఆడుకోవడం కానీ.
వాళ్ళ బాబు వాళ్ళతో ఆడలేదు, మా కింద వాళ్ళతో ఆడతాం మేము. వీళ్ళ పై ఆ బాబుతో ఆడుకుంటాడు.
ఓకే ఓకే, అందరి గల్లీలో ఆడతారు.
ఈ గల్లీలో క్రికెట్ ఆడుకుంటారు.
సారు మాకేదొక్కటి ఎలాగంత న్యూస్ వెళ్ళిపోయిందో, అతను చంపాడు సంజీవ్ అని, మాకు ఆ న్యూస్లో మంచిగా రావాలి సారు. అబ్బాయి చాలా సంజీవ్ బండి ఈ వ్యక్తి చాలా మంచివాడు, మళ్ళీ మాకు న్యూస్లో రావాలి. ఈ పిల్లల సంబంధాలు తెలవస్తాయి సార్ చెప్పండి ఒకసారి. 15 సంవత్సరాలు ఈ ఏరియాలో ఉన్నారు, మేము వచ్చి 40 సంవత్సరాలు అవుతుంది. ఇలాంటి వార్తలు మేము ఎక్కడ వినలేదు అసలు. మేము ఎక్కడున్నామో మా ఫ్యామిలీలు తెలియదు. మా చుట్టాలు ఏమనుకుంటారు, పలాయన ఎత్తి చంపాడు, వాళ్ళ సంబంధాలు రావద్దు అనుకుంటారు కదా. పలాయన సంబంధాలు ఎలాగొస్తాయి పిల్లలకి రేపు పొద్దున్న చెప్పండి సార్. ఆయన మంచిగా ఉండాలి, మాకు తప్పు చేయలేదు సంజీవ్, తప్పు చేయలేదు, మాకు రావాల.
నువ్వు ఎన్నో క్లాస్ చదువుకుంటున్నావు?
నేను 8th class అవుతున్నా, 10th class అవుతున్నాడు.
ఓకే, ఏ school?
Rao school.
Same school. Okay, ఇప్పుడు ఫైనల్ గా మీ డాడీ విషయంలో నీకు ఏం కావాలి?
మాకు డాడీ విషయంలో మంచితనం కావాలి, న్యాయం కావాలి ఫస్ట్ మాకు మెయిన్.
మంచితనం కావాల, న్యాయం కావాల, మంచి కావాలి.
ఇంకా మా డాడీ మంచిగా ఉంటాడు, మమ్మల్ని ఏమన్నాడు సార్, రివర్స్ అయ్యండి.
ఇప్పుడు ఏమైందో
న్యూస్ వాళ్ళు ఏం చేశారు అది రివర్స్ చేయండి మొత్తం. వాళ్ళ పేరు ఎలా తెలిసిందో, ఫోటో ఎలా పెట్టారో అంతా వాళ్ళు మొత్తం రివర్స్ చేయాలి, అట్లనే చేయాలి. ఇప్పుడు
మీరు మీడియా వాళ్ళతో ఏమైనా మాట్లాడారా? మీ మమ్మీ కానీ మీరు కానీ ఎప్పుడు మీ డాడీని అదుపులో తీసుకున్న తర్వాత మాట్లాడారా?
మాట్లాడాం, ట్యూస్డే రోజు మాట్లాడాం. నా మండే నైట్ 12 కి తీసుకెళ్ళిపోయారు. ఇప్పటి వరకు ఇంటికి అసలు రాలేదు అసలు. మా డాడీ ఎలా తీసుకెళ్తారు అసలు?
ఆడపిల్లలు అంటే సార్ మాట్లాడు. పెద్దోళ్ళు గల్లు గౌరవం ఇవ్వాలి అట్లా ఇస్తాడు. ఈ ఏరియా మొత్తం 20 సంవత్సరాలు ఉన్నాడు. ఆ అబ్బాయికి ఎవరికైనా అడగండి, అలాంటి వ్యక్తి ఎక్కడ లేడు, అంత మంచి వ్యక్తి లేదనే వస్తుంది మాకు. మేము ఇంటికాల వానరికి బట్టే మేము ధైర్యంగా ఉన్నాము. వాళ్ళు ధైర్యం ఇచ్చారు మాకంటే. సంజీవ్ అలాంటి వాడు కాడమ్మా, మంచిగా వస్తాడు, క్షేమంగా వస్తాడని ఇంటికాలకే మేము నమ్ముకొని ఉన్నాము.
ఒక ఆడపిల్లగా అడుగుతున్నా, సహస్ర చనిపోయింది, ఆ అబ్బాయి చంపాడని తేట తెలియదు. సరే, మీ డాడీని అదుపులో తీసుకున్నారు, ఇప్పుడు ఆయన మళ్ళీ బయటకు వచ్చారు, వస్తారు, వచ్చారా?
ఇప్పుడు అబ్బాయి దొరకపోతే సంజీవ్ చంపేసినట్టేనే.
ఇంకా రాలేదు? వచ్చారా ఇంకా మీ డాడీ వచ్చారా?
మా డాడీ రాలేదు ఇంకా.
వస్తారు.
కేసుల్లో అన్నాడు.
సో ఈ కాన్సిక్వెన్స్ లో ఒక 10 ఏళ్ల చిన్నారికి ఇప్పుడు న్యాయం చేయాలంటే నువ్వేం చెప్తావు?
మొత్తం రివర్స్ చేయండి, న్యాయం చేయాలి, అతను చంపేయాలి. ఇప్పుడు ఆయన 10th class అవుతున్నాడు, ఎలా చేస్తాడు అసలు?
ఇంకో పిల్లకాయ
ఇంకా అసలు సొసైటీలో ఇలా చెయ్యొద్దు అసలు, ఇంకెట్లయితుంది?
ఇలా పాపని చేసింది రేపు ఇంకెవరికన్నా చేస్తాడు కదా. ఇప్పుడు పక్కకుండే మా ఇంట్లో కిరాయికున్న పాపని చంపిండు. ఆ బాలుడు చిన్నోడు అంటురు, చిన్నోడు ఇంత పెద్ద పని ఎట్లా చేసిండు? 5 రోజులు పోలీసు వాళ్ళకు అందరికీ తిండి లేకుండా నిద్ర లేకుండా చేసిన బాలునికి ఇవాళ మీరు ఏం చేస్తారో న్యాయం చెయ్యాలి. ఆ పిల్లగానికి గిట్ల శిక్ష పడాలి, అలా తల్లిదండ్రికి గిట్ల పేరెంట్స్ గిట్ల పిలిచి శిక్ష వేయాలి.
ఎందుకంటే ఇప్పుడు ఒక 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 ఇంట్లో ఉన్న చిన్న పాప, ఆ పాపకు కూడా సెక్యూరిటీ లేదంటే ఒక ఆడపిల్ల తండ్రిగా చాలా మంది తల్లిదండ్రులు బాధపడతారు. అంటే రేపొద్దున మా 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 పాప స్కూల్కి వెళ్ళినా, మా అమ్మాయి కాలేజ్కి వెళ్ళినా వీళ్ళు సేఫ్ అయినా అని చాలా ఒకటి రెండు సార్లు మనం ఆలోచిస్తాం. సో ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా
జరగద్దు, మళ్ళీ ఇంకా ఎవ్వరికి చెయ్యొద్దు. ఆ బాలుని కానీ అట్లనే వదిలేస్తే ఈ చిన్న ఏజ్ లో ఇంత పని చేసి 5 రోజులు అల్లాడిచ్చిండు, ఇంకా ఏజ్ వచ్చినాక ఇంకా ఏం చేస్తాడు?
మీడియాలో మా అందరి పరువు తీసిన మీడియాస్ అన్ని మీడియాస్ వచ్చి మా పరువు మళ్ళా తిరిగి ఇచ్చేంత వరకు లైవ్ మీడియా మాకు కావాలి. లేదంటే TV9 ని వదలము. TV9 ముందు పరువు తీసింది, TV9 ముందు పరువు తీసింది, మా పరువు అంతా బయట పెట్టిండ్రు. మళ్ళా మీరు లైవ్ లో మీడియా వాళ్ళందరూ లైవ్ లో మా పరువు అనేది మాకు ఇప్పియాలి.
ఇంటి ఓనర్ కొడుకే చంపిండు, ఇంటి ఓనర్ కొడుకే చంపిండు. వాళ్ళ మీదనే డౌట్ ఉంది మాకు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఉన్నాము, సంబంధి చంపిండని మీరు ఎట్లా ఇస్తారు ఆడ? ఇప్పుడు మా అన్నకు బాగాలేదు, మా వదినకు బాగుండదు, మరి వాళ్ళు పుసుకున్న హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకి ఏమవుతారు? ఇది న్యాయమేనా యేసుడు? ఇప్పుడు దొరికిండు కదా అసలు అంతకుడు, ఇప్పుడు ఏం చేస్తారు అన్ని?
మా పరువు మాకు ఎన్ని రకాలుగా
ఇప్పుడు ఆయనకి ఏం శిక్ష చేస్తారు? ఇప్పుడు బాలుడాన్ని వదిలేస్తారా, శిక్షిస్తారా?
ఒక్క టార్చర్ కాదు, ఎన్ని రకాల టార్చర్ పెట్టారు.
ఇప్పుడు ఏం చేస్తారు మీరు? అట్లనే వదిలేస్తే ఇంకా పానాలు తింటాడు.
నార్మల్ గా మీకు ఇదే కాలేజీలో ఉంటారు కదా, ఆ అబ్బాయి క్యారెక్టర్ ఎలాంటిది? ఎందుకంటే 10th
మా అన్నయ్య వాళ్ళది ఇల్లు ఇది, మా ఇల్లు ఇక్కడ ఉండదు, ఇది మా అన్న వాళ్ళది.
ఆ అబ్బాయి అసలు క్యారెక్టర్ ఎలాంటిది? ఎందుకంటే 10th class age కి ఒక మైనరు వెళ్ళి డబ్బులు దొంగతనం చేయాలి అనేది ప్రైమరీ. సెకండరీ అడ్డొస్తే ఆ అమ్మాయిని చంపాలనుకుంటే ఏదైనా భయపెట్టి చేయొచ్చు, కానీ 15 కత్తిపోట్లు పొడవ
సార్ ఆమె బతికుంటే చెప్తుంది కదా సార్, ఆమె బతికుంటే చెప్తుంది కదా వాడి పేరు చెప్తుంది కదా.
కాదు ఆగ ఆయన్ని తీసుకెళ్ళిన వాళ్ళు సన్మానం చేసుకుంటా తీసుకొచ్చి ఇంట్లో చెప్పండి.
చెప్పండి.
అది మేము చెప్పే మాట. ఆయన 15 సంవత్సరాల నుంచి మా పక్కనే ఉన్నాడు. అలాంటి ఆయన బదలం చేశాడు. అలాగే సన్మానం చేసుకుని పైకి ఎక్కించాడు.
ఓకే, నేను అనేది ఓకే ఓకే, నేను
పువ్వులతో, పువ్వుల దండలతో మీడియా
ఆయన తీసుకొస్తారు, ఆయన అడిగేది కొంచెం వినండి మీరు.
ఆయనది ఓకే. నేనేమంటానంటే ఒక ఆడపిల్ల మర్డర్ జరిగింది అంత దారుణంగా. ఇప్పుడు ఆ పిల్లోడికి కనీసం 10th class age లో అంత మైండ్ మారిపోయిందంటే అసలు ఆ పిల్లోడి వ్యక్తిత్వం ఎలాంటిది అడుగుతాను.
ఎక్కడ తల్లి తండ్రి చూసుకోవాల్సిన బాధ్యత అది, తల్లి తండ్రిది బాధ్యత అది.
ఫ్యామిలీ మెంబర్స్ కి తెలియాలండి, మాకు ఎలా
వాళ్ళకి సార్ ఆ
చదువు
తెలుస్తుంది?
పిల్లగాడికి 10th class అంటున్నా, ఆ పిల్లగాడికి కూడా ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, ఇద్దరు అక్కలు ఉన్నారు సార్.
ఫ్యామిలీ మెంబర్స్
ఆడ అలా చేస్తాడని ఎవరన్నా అనుకున్నారా సార్? ఇంత పక్కన ఉన్నాము మేము, ఇంత మందిని ఉన్నారు, ఎంత మంది అంటే అంత మంది ఉన్నారు. ఎవరేమన్నా డౌట్ చేసినామా సార్? ఎవరన్నా సరే ఆ పిల్లోడు అలాంటోడు చేస్తాడేమో అని కూడా మేము అనుకోలేదు సార్. ఇది చాలా పెద్ద ట్విస్ట్ ఇది.
ఎట్లా చేయగలుగుతారు సార్? చదువుకుంటలేరా? వాళ్ళకి తెలుస్తలేదా సార్? ఈ లోకం మీద పేరెంట్స్ చేస్తారు. ఇప్పుడు చాలా కేసులు అవుతున్నాయి కదా, పేరెంట్స్ చేస్తున్నారు. అక్కని తమ్ముడు చంపుతున్నాడు, తమ్ముడు అక్కని చంపుతున్నాడు. అసలు సంబంధం లేని విషయం సార్. అక్కకు చెల్లెకు కూడా సంబంధాలు ఉంటున్నాయి సార్. ఈ క్రమంలో అసలు వీళ్ళు ఇంత బ్రెయిన్ ఎంత అసలు ఎంత అప్డేట్ అవుతున్నారు వాళ్ళు. ఇది మొత్తము కూకట్పల్లి మొత్తం గంజాయి ఏరియా అంటున్నారు సార్.
అవును అవును.
ఎట్లా అంటారు సార్? ఎట్లా అంటారు? ఏం దొరికినాయి అని అంటున్నారు సార్. ఏరియా మొత్తం అట్లనే అంటున్నారు. ఈడ చిన్నపిల్ల, ఆడు చిన్న పిల్లగాడే అని అనుకుంటాం కానీ సార్, ఇంత చేస్తాడని ఎవరన్నా అనుకున్నారా? ఆ పిల్లగాడి మీద మేమెందుకు చెప్తాం సార్? చెప్తామా ఏదన్నా? పక్క అసలు వాడు వచ్చి దునికింది కూడా తెలియదు మాకు అసలు.
ఫైనల్ గా అబ్బాయికి ఎలా శిక్ష పడితే బాగుంటుంది
పడాలి సార్ శిక్ష అయితే, శిక్ష
అబ్బాయికి శిక్ష కంపల్సరీ పడాలి.
అంటే సరే, ఇప్పుడు సరే ఏదైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది.
కంపల్సరీ పడాలి సార్. ఇప్పుడు
సంజయ్ అనుకున్నారు కాదని చెప్పి తెలిసింది. ఇప్పుడు పక్కా ప్రూఫ్లు ఆధారాలన్నీ బయటకు వచ్చినాయి. ఇప్పుడు జరిగింది కదా, 2 రోజులే.
అవును సార్, శిక్ష ఏది వేసినా మాకు ప్రాబ్లం లేదు సార్.
సరే మీకు జరిగిన
ఏదైతే వేయాలో అది
పాపకు కావద్దు ఇట్లా, అట్లనే వదిలేస్తే మటుకు ఇంకా ఎక్కువ చేస్తుండొచ్చు ఇట్లా, అవునా కాదా? ఇప్పుడు మనం ఈ ఏజ్ కి అట్లా చేసిండంటే ఒక ఏజ్ వచ్చినాక ఇట్లా ఆయన మళ్ళీ ఇంకెక్కువ ఆడి తేలుతాడు గిట్లా, పక్కకు ఇంకా ఇంకెక్కువ చేయొచ్చు గిట్లా. ఆ ఏజ్ ఎంత, ఆ చంపడం ఎలా చంపిండు, మొత్తం కత్తేది కోట్లు ఇట్లా మొత్తం డెడ్ బాడీ మొత్తం పేగులు బయటకు వచ్చినాయి.
ఇట్లా పొడిచి చంపినా అని చెప్పేసి అని చెప్తున్నారు సార్.
ఆ ఏజ్ కి అట్లా చేసిండంటే, ఇప్పుడు ఆ ఏజ్ కి అట్లా చేసిండంటే పెద్దగా అయితే మటుకు వదిలితే మటుకు ఆడు ఇంకా
ఎంత ఘోరం సార్ అది, ఎంత ధైర్యంతో చేసిండు వాడు.
సహస్ర వాళ్ళ మమ్మీ ఏమనుకుంటా చెప్పింది అది చెప్పమంటుంది మీ మామయ్య.
ఎక్కువ ఆడి తేలుతాడు. వాళ్ళ పేరెంట్స్ గిట్లా పిలవండి, వాళ్ళ పేరెంట్స్ గిట్లా అడగండి.
సహస్ర వాళ్ళ మమ్మీ మీ ఓనర్లే చేసిర్రని చెప్పి కదా, అది చెప్పమంటుండు మీ మామయ్య నిన్ను.
ఇప్పుడు అమ్మాయి చనిపోయింది కదా,
అది ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ తను ఫోన్ చేసింది సార్. మా ఆయనకు ఫోన్ చేసి, మేము ఓనర్స్ కదా, మా ఆయనకు ఫోన్ చేసి, అన్న సంజీవన్ పెట్టిండ్రు మిమ్మల్ని, మీరు కూడా వెళ్ళారు కదా, మిమ్మల్ని వదిలేశారు, సంజీవన్ పెట్టుకున్నారు, మీరు ఏం చెప్పారు ఏంటన్నా మళ్ళీ ఆయన మీద చెప్పాలి కదా, మరి నిజం చెప్పండి సార్.
పాప వల్ల మా మీద ఇసుక పడుతుంది, మా అన్న మీద.
నిజం చెప్పండి, నిజం చెప్పన్నా, నీకు అర్థమవుతలేదా ఆయన చేసిండని?
ఇంటి ఓనర్లే చేసిర్రు ఇట్లా అని. ఈ కొంపకు వస్తున్నారు పోతున్నారు.
ఎట్లా చెప్తాం సార్ మేము?
ఆయన చేసిండు అంటది మరి.
సంజీవరాజు చేసిండని మేము చూసినామా? మేము చూసినామా సార్? మేము చూడండి, మేము ఎట్లా చెప్తాం సార్? నేను మా ఆయన అన్నారు, నేను ఏం చెప్పలేనమ్మా, పోలీసులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఎవరు అన్నది చెప్తారు, మీరు ఓపిక పట్టండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు. అట్లా ఎట్లా మాట్లాడతారు సార్? నాకు అర్థం కాదు. ఇప్పుడు మేము ఆయన మీద మేము ఎందుకు చెప్తాం సార్? వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతున్నారు, వాళ్ళ మీద మేము ఎందుకు చెప్తాం? మాకు ఏం అవసరము? ఇప్పుడు సార్ ఒక్క నిమిషము, వాళ్ళని ఇప్పుడు ఆయన సంజీవన్ తీసుకొచ్చేసి మా ఆయన పెట్టుకున్నారు అనుకో, ఇప్పుడు ఇంటి ఓనర్ కొడుకు పెట్టుకున్నారు అనుకో, తప్పు చేసినట్టేనా సార్? అట్లా ఎట్లా ఆమె ఏ రకంగా అంది సార్? నాకు అర్థం కాలేదు. ఇప్పుడు బిడ్డ చనిపోయింది, నువ్వు ఎట్లా మాట్లాడాలి? నీకు న్యాయం కావాలని నువ్వు ఎవరిని అడగాలి? మమ్మల్ని అడిగితే మేమేం చేస్తాం?
ఇప్పుడు కెమెరాలు పెట్టలేదు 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 అని అంటున్నారు కానీ ఈ చిన్న వస్తువు కూడా పోస్తారు మా ఇంట్లోకి. మీరు పెట్టలేదన్న తప్పే తీస్తున్నారు కానీ నాకు ఇట్లా జరిగింది ఏదో పోయింది అని అనుకోవట్లేదు. అట్లా ఆమె అంత ఏడ్చుకుంట అంత బాధ. ఇప్పుడు మా పిల్లలకి ఏదన్నా ఇంత దెబ్బ తగిలినా ఏమైనా అని అల్లడి వెళ్ళిపోతాం. నువ్వు 2 రోజులకి నువ్వు ఫోన్ చేసి నువ్వు సంజయ్ మీద చెప్పలేదంటే మేము ఎందుకు చెప్తాము? మాకేం అవసరం చెప్పడానికి? మట్టి దుమ్ము అన్ని పోసింది అది.
సార్ మీ అవని దొరకరాని 10 మందిలో మేము చంపుతామని ఓని భూమి మీద ఉంచారా సార్? ఎవరైనా ఆడిపిల్ల సార్. దాని తల్లి ఎంత ఘోరం అవుతుంది సార్. కన్న తల్లి ఎంత బాధపడుతుంది సార్, మీకు కూడా తెలియాలా సార్? ఓని అంటే పోలీస్ స్టేషన్ పెట్టకండి, లేకుంటే అందరం మేము ప్రజలందరం పోయి పోలీస్ స్టేషన్ కాడ ఇది చేస్తాం సార్, ధర్నా చేస్తాం. మీరు ఓని పోలీస్ స్టేషన్ దగ్గర తొలకొస్తారా తొలకరారా, తొలకొస్తారా తొలకరారా అని మా ఇంట్లో కూడా పాపం సార్.
ఆ అబ్బాయికి ఎలాంటి శిక్ష పడాలంటే ఏం చెప్తారు?
శిక్ష కాదు, ఓని తుకుడాలు చేస్తాం అంతే. ఓన్ చంపేస్తాం, ఓన్ భూమి మీద ఉంచాం. మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు సార్, మాకు కూడా బాధనే. మా ఇంట్లో మొగోళ్ళు లేరు. మేము రోడ్ల మీద కూరగాయలు అమ్ముకొని పోయేటోళ్ళం, మేము కూడా కూరగాయలు అమ్ముకొని పోతాం సార్. మేము కూడా ఏ టైంలో ఉంటారు తెలియదు సార్. మా ఇంట్లో పెద్ద మనుషులు లేరు. ఓనైతే ఉంచరాదు, ఎవరు దొరికిండో ఓని ఉంచరాదు, ఓని చంపాలా అంతే. అంతే. మీరు రోడ్డు మీద తెస్తారా? మేము లేకుండా మేము అందరం పోయి మేము పోలీస్ స్టేషన్ ధర్నా చేయాలా? ధర్నా చేయాలా చెప్పండి. మీరు ఏం కోరుకుంటా కోరుకోండి సార్. మాకైతే ఓని తొలకరావాలి సార్. ఎవరో దొరికినోడు ఎవరో ముందరకరండి, దొరికొస్తారా దొరకరారా సార్? మాకు సాయంత్రం వరకు మాకు.
సో ఇది సహస్ర ఇంటి వద్ద పరిస్థితి. చాలా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు కూడా చాలా భారీ బందోబస్తు నిర్వహించారు. ఏదైనా సరే ఆ బాలుడికి గట్టి శిక్ష పడాలని వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఇప్పుడు దాకా ఎవరినైతే సంజయ్ని అదుపులో తీసుకున్నారో ఆ అబ్బాయిని కూడా ఇప్పటిదాకా మీడియాలో చాలా కథనాలు వేశారు, ఆయన మీద చాలా ఆర్టికల్స్ రాశారు. సో అతని క్యారెక్టర్ని అసోసియేషన్ చేశారు కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా మాట్లాడిన పరిస్థితి ఏంటంటే వాళ్ళ మీద ఇప్పుడు దాకా ఎలాంటి ఆర్టికల్స్ వచ్చాయో సో పోలీసుల విచారణలో కూడా అతను నిందితుడు కాదని తెలిసింది కాబట్టి అతని మీద ఇప్పటిదాకా ఏదైతే ఆర్టికల్స్ వచ్చాయో ఆ ఆర్టికల్స్ అన్నింటినీ కూడా మాఫీ చేసుకోవాలని కోరుతున్నారు. సో ఇప్పుడు ఆ 10వ తరగతి విద్యార్థి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏదైతే ఆ డబ్బులు దొంగతనం చేసే క్రమంలో ఆ అమ్మాయిని అతి దారుణంగా పొడిచి హత్య చేశాడు కాబట్టి ఆ అబ్బాయికి ఎట్టి పరిస్థితుల్లో గట్టి శిక్ష పడాలని కోరుకుంటున్నారు. కెమెరామెన్ అశోక్తో మనోజ్, ManamTV, Hyderabad.